మొత్తానికి శిరీష్ ఎన్నో ఇబ్బందులు దాటుకొని ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇప్పటికే ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్న అల్లు ఫ్యామిలీలో ఒప్పుకోకపోవడంతో ఫ్యామిలీకి దూరం అయ్యాడు. అలా కొన్నేళ్ల తర్వాత నానమ్మ అయిన కనకరత్నమ్మ చనిపోయారని తెలిసి మళ్ళీ అల్లు ఫ్యామిలీకి దగ్గరయ్యాడు. అక్టోబర్ ముప్పై ఒకటిన గ్రాండ్ గా తన నిశ్చితార్థం కూడా నైనిక అనే అమ్మాయితో జరగబోతుందని చెప్పుకొచ్చారు. అయితే తనకు కాబోయే భార్య ఫోటోల్ని ఎక్కడా ఈయన షేర్ చేయలేదు. ఈ క్రమంలోనే ముందుగా ప్రకటించినట్లు అయితే అల్లు శిరీష్ నైనిక ఎంగేజ్మెంట్ వేడుకలు హైదరాబాద్ లోని నైనిక ఇంట్లోనే అంగరంగ వైభవంగా జరిగింది. ఇరు కుటుంబాల సభ్యులతో పాటు కొంతమంది బంధువులు, ఫ్రెండ్స్ సమక్షంలో ఇద్దరు ఉంగరాలు మార్చుకున్నారు. ప్రస్తుతం ఈ నిశ్చితార్థం వేడుకలకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. శిరీష్ నైనిక రెండేళ్లుగా లవ్ లో ఉండి చివరకు పెద్దలను ఒప్పించి మరీ ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అంతేకాక నైనిక అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి కూడా మంచి స్నేహితులని తెలుస్తోంది. ఈ వేడుకలు అల్లు ఫ్యామిలీతో పాటు చిరంజీవి, నాగబాబు, రామ్ చరణ్, వరుణ్ తేజ్ చాలా మంది కుటుంబ సభ్యులే హాజరై సందడి చేశారు. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ వేడుకకు రాకపోవడంతో చాలా అనుమానాలు ఎదురయ్యాయి. అయితే పవన్ కళ్యాణ్ ఏపీలో వరద బాధితులకు పరామర్శిస్తూ బిజీగా ఉన్న కారణంగా రాలేకపోయారని అనుకుంటున్నారు. మొన్న చిరంజీవి ఇంట్లో ఉపాసన సీమంతం జరిగిన విషయం కూడా మనకు తెలిసిందే. అయితే ఉపాసన సీమంతానికి అందరూ వచ్చినా అల్లు ఫ్యామిలీ రాకపోవడంతో వీరి ఫ్యామిలీస్ మధ్య ఏవో గొడవలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి అంటూ అనుమానాలు మొదలయ్యాయి. మళ్ళీ అల్లు అర్జున్, రామ్ చరణ్ మధ్య ఏమైనా గొడవలు మొదలయ్యాయా అంటూ అంటూ చాలా రూమర్స్ బయటకు వచ్చాయి. అయితే శిరీష్ ఎంగేజ్మెంట్ కి చిరంజీవి ఫ్యామిలీ రావడం, ఫ్యామిలీ అంతా కలిసే ఉన్నారని అర్థమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.